నాన్న? ఎక్కడికి వెళ్ళాడు? ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో తిరిగి గోడ తట్టు తిరిగి కన్నీరు విడుస్తున్నట్ట. ప్రభువా, ఎందుకు నాకు ఈ రోగాన్ని పెట్టావు? ఎందుకు ఈ శోధన నాకు వచ్చింది ప్రభువా? నేను నీ సన్నిధిలో ఎలా ఉన్నానో, నిర్దోషంతో ఎలా ప్రవర్తించానో, యథార్థ హృదయంతో నేను ఎలా ఉన్నానో, సత్యాన్ని ఎలా అనుసరించానో, నీతిని ఎలా అనుసరించానో కృపతో జ్ఞాపకం చేసుకయ్యా అని ఏం చేస్తాడంట? కన్నీళ్లు పెడుతుందంట. మనకు మాత్రం కష్టం వచ్చినా శ్రమ వచ్చినా పక్కన అక్క దగ్గరికి వెళ్ళి, అక్క మా ఆయన కొట్టాడు, అస్సలు మాట్లాడట్లేదు. ఆ ఎడ చెబుతారు? అబ్బా ఎంత బాధలో వీళ్ళకి. ఆ ఆత్మీయుల్ని ఇంకా బాగా దగ్గర వాళ్ళని చూస్తే వాళ్ళు బయట ఉన్నప్పుడు ఇప్పుడు గుర్తొస్తున్నా నేను నా దగ్గరికి వచ్చిన అని ఎడుతారు. ఎందుకు? ఇది చెప్పుకోవడానికి. మనం వెళ్ళాల్సింది అక్కల దగ్గరకు, చెల్లెళ్ళ దగ్గరకు, అమ్మ దగ్గరకు, నాన్న దగ్గరకు కాదు. నిన్ను సృష్టించిన పరమ తండ్రి అయిన నాన్న దగ్గరకు నువ్వు వస్తే ఏ సమస్య అయినా, ఎంతటి రోగమైనా, ఎంతటి వేదనైనా, ఎంత గడ్డు సమస్య అయినా అది పటాపంచలు చేస్తాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. హిజ్కియా యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. హిజ్కియా ఎక్కడికి పరిగెత్తాడు, మనం ఎక్కడికి పరిగెడుతున్నాం? మనం దేవుని పైన ఆనుకుంటున్నామా లేదా మనుషుల పైన ఆనుకుంటున్నామా అని మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం? మనం దేవుని మీద ఆధారపడుతున్నామా, మనుషుల మీద ఆధారపడుతున్నామా అని మనం ఒక్కసారిగానే పరిశీలన చేసుకుంటే దేవుడు గొప్ప కార్యాన్ని జీవితంలో చేస్తాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఒకసారి అబ్రహాం గారికి ఒక సమస్య వచ్చింది. ఏం సమస్య? హాగరకు పుట్టిన కొడుకుని హాగర్ని ఇద్దరిని పంపించేయమని శారమ్మ ఫోర్స్ పెడుతుంది బాగా. ఎందుకు? ఆమె దాసి, కొడుకులు లేరని, నువ్వు నా దాసితో పోతే నాకు బిడ్డలు అవుతారు, నీకు పుట్టిన కొడుకు నా కొడుకే కదా అని ప్రభువుని అడగల, ఆమె అడగలా, ఏనా అడగల. ఆమె ఇచ్చింది, ఏం తీసుకున్నాడు. ఆమె కడుపు వచ్చింది, డెలివరీ అయింది, ఇష్మాయేలు పుట్టాడు. ఇప్పుడు వైరం అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ముస్లిమ్స్కి మనకు అదే ఆ వైరమే ఇప్పుడు జరిగేదంతా. ఇంకా ఉంది రానున్న దినాల్లో భయంకరంగా ఉన్నాయి యుద్ధాలు, బీభత్సంగా జరుగుతాయి. దేవుని స్తోత్రం. ఆయన అడగలా, ఏం అడగలా, చక్కగా తీసుకున్నారు, చేసుకున్నారు, కొడుకును పుట్టాడు. ఆమె పుట్టిన కాడ నుంచి ఈ యొక్క శారమ్మనంట ఆ నీచంగా చూస్తుందంట. ఎట చూస్తుందంట? నేను ఇత్తే తప్ప నీకు గతి లేదు ఆ కొడుకు అని దారుణంగా మాట్లాడుతా నీచంగా చూస్తుందంట. ఈ ఇష్మాయేలు కూడా అంట ఆ ఇక లెక్క లేకుండా మరి కొడుకు ఏనేగా, పెత్తనం అంతా ఏనే చేస్తున్నాడు, చిన్నపిల్లడు మరి తండ్రి ఎత్తుకొని తిరగడా? అన్ని సంవత్సరాల తర్వాత కొడుకు పుడితే దేవుని స్తోత్రం. ఇంకా ప్రభువా ఈ యొక్క శారమ్మ మరి వీళ్ళని పంపించేయమంటుంది, నేను ఏం చేయాలి ప్రభువా అని వెళ్ళి ప్రార్థన చేస్తుండు. హల్లెలూయా. ఎప్పుడు సమస్య వచ్చినప్పుడు, కొంతమంది సమస్య వచ్చినప్పుడే పరిగెత్తుతారు, అన్ని విషయాల్లో దేవుని దగ్గరికి రారు. ఇలాంటి వాళ్ళకి కార్యం చేయడానికి దేవుడు కూడా కొద్దిగా ఆలస్యమే చేస్తాడు. నువ్వు సమస్య రాగానే, శోధన రాగానే, ఇబ్బంది రాగానే నువ్వు ఎప్పుడైతే పరిగెత్తుకొని దేవుని సన్నిధికి వస్తావో ప్రతి విషయంలో దేవుడు హిజ్కియాకు చేసినట్టు వెంటనే కార్యం చేస్తాడు. హిజ్కియాకు ఆలస్యమైందా? ఆలస్యం కాల. అబ్రహాము గారు మాత్రం అడుగుతుంటే, నువ్వు నన్ను అడిగి వెళ్ళావా ఆగరి దగ్గరికి? అయ్యా నన్ను అడిగిపోయినవా? శారమ్మ చెప్పినట్టు ఈయన నోరు మూసుకొని పోయి అన్నాడు. దేవుని స్తోత్రం. శారమ్మ మాట విని పోయి లోపలికి వెళ్ళి, నా మాట విని నువ్వు వెళ్ళలేదు ఆగర్ని, ఆగరితో పోయేటప్పుడు నాకు చెప్పావా అయ్యా మరి ఆగర్ని ఎత్తుంది శారమ్మ, మరి గర్భఫలం నువ్వు ఎత్తానన్నా నేను ఆగాలా పోవాలా అని అడగాలా వద్దా? అడక్కోకుండా నీకు దొరకనే దొరికింది నా ముసలితనానికి వయసు పిల్లని వెళ్ళిపోయాడు. పుట్టిన తర్వాత ఇప్పుడు ఏమంటుంది? వద్దొద్దు వాళ్ళిద్దరిని పంపించేసేయి. ఎందుకేం కొడుకునిచ్చాడు దేవుడు. మరి ఏంటే చూసుకోవాలా, ఆయనే చూసుకోవాలా? వాడు ఎగతాళి చేస్తాడంటే ఇస్సాకుని, ఎంత ధైర్యం నీకు, నా కొడుకుని ఎగతాళి చేస్తావా, నువ్వు బానిసవి, నా కొడుకు యజమానుడు, వీళ్ళిద్దరిని పంపించేసేయి అందే. దేవుని స్తోత్రం. తట్టుకోలేకపోతుంది తండ్రి ప్రాణం. అప్పుడు వెళ్ళి ప్రార్థన చేస్తాడు, నోరు మూసుకొని పోయా శారం చెప్పినట్టు ఇంపా అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. సమస్య వచ్చినప్పుడు అప్పటికప్పటికే పరిగెత్తకూడదు దేవుని సన్నిధికి. నువ్వెప్పుడు అన్ని విషయాల్లో దేవుని సన్నిధికి పరిగెత్తే ఆశ నీకుంటే దేవుడు తొందరగా కార్యాలు చేస్తాడు. కొంతమంది రోగం వచ్చినప్పుడు, కొంతమంది ఇబ్బంది వచ్చినప్పుడు, అప్పులు ఎక్కువైపోయినప్పుడు, తిక్క తిక్కలుగా ప్రయత్నం చేస్తున్నప్పుడు, భర్త తంతన్నప్పుడు అప్పుడు వస్తారు దేవుని సన్నిధికి. అట్ట కాదు రావాల్సింది. ప్రతి విషయంలో నువ్వు పరిగెత్తాల్సింది ఎక్కడికంటే దేవుని సన్నిధికి. హల్లెలూయా, హల్లెలూయా. హిజ్కియా వెంటనే ప్రార్థన చేస్తుండో, యెషయా వచ్చి చెప్పి అట్ట దాటక ముందే మళ్ళా వెంటనే దేవుని వాక్కు ప్రత్యక్షమే యెషయాకు సెలవిస్తుంది, నువ్వు హిజ్కియాతో ఎలాగ చెప్పుపో. హల్లెలూయా. ఈరోజు శ్రమల్లో శోధనలో నిలబడలేక వెనక్కి వెళ్ళిపోతున్నారు చాలా మంది. సమస్య వచ్చినప్పుడే పరిగెత్తుకుంటూ వస్తున్నారు, కార్యాలు జరగకపోతే సతికిల పడిపోతున్నారు. అట్టెప్పుడు చేయొద్దు. మీరు మంచి నేలన పడిన విత్తనంలాగా ఉన్నట్టయితే, వాక్యం అనే ఏరు బాగా లోపలికి వెళ్తే ఏ సమస్య వచ్చినా కానీ ఎవరి మీద ఆధారపడతాం? దేవుని మీద ఆధారపడతాం. గ్లోరీ సాక్ష్యం కూడా అదే. దేవుని స్తోత్రం. నాకు ఆంటీ చెప్పింది కూడా అదే. సమస్య వచ్చింది రాకముందు నుంచి ప్రార్థన చేస్తుంది, ప్రభువా నాకు గర్భఫలం ఈ ప్రభువా, నాకు గర్భఫలం ఇచ్చిన ముందు సాత్విక్కున్న మూతిలాగా ఉండొద్దు అని ప్రార్థన చేస్తుంది. సంఘం అంతా ప్రార్థన చేస్తున్నాం, అందరూ ప్రార్థన చేస్తున్నాం. ఎప్పుడు సమస్య రాకముందే, ఎప్పుడమ్మా సమస్య రాకముందు నుంచే ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాన్ని మొన్నటి వారం చేశాడు. హల్లెలూయా. ఎన్ని హాస్పిటల్ తిరిగినా మూత అక్కడే ఉందమ్మా, మూతి పోయిందమ్మా, మూతెట్టే పోయిందమ్మా అంటున్నారంటే ఎన్ని స్కానింగ్లు చేసినా. మరి అన్ని స్కానింగ్లు మించిన దేవుడు ఎవరు? మన దేవుడు. ఆయన స్కాన్ చేసి నార్మల్ ఇచ్చి డెలివరీ చేసి పడేశాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు మనం కలిగి ఉండి సమస్యలు వచ్చినప్పుడు దేవుని సన్నిధికి పరిగెత్తకుండా మనుషుల దగ్గర పరిగెత్తి అప్పులు పాలయ్యి, సమస్యల పాలై, గొడవల పాలై, రోడ్లు పాలై, కేసులు పాలై దారుణంగా ఆత్మీయ స్థితిని దిగజార్చుకొని వీళ్ళు ఆ దేవుని పిల్లలు, వీళ్ళు ఆ దేవుని నమ్ముకున్నోళ్ళు, వీళ్ళు ప్రార్థనకు పోయేదేనా, ఏ ప్రార్థనకు పోయేదేనా అనే దీన స్థితికి, దేవునికి అవమానకరంగా బ్రతికే స్థితికి దిగజారిపోయింది ఈనాటి క్రైస్తవ్యం. మన సంఘం ముందుగా నేను చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండండి దేవుని పిల్లలారా. సంఘము ఎంతో సేవకులు మీ కొరకు ప్రయాసపడి ఇక్కడ ప్రార్థన చేస్తుంటే శుక్రవారం ప్రార్థనకు రారు, శనివారం బాగలేనప్పుడు మాత్రం అబ్బా ఏం ప్రార్థనలు చేస్తారమ్మా వీళ్ళు. ఉపవాసం ఉంది అమ్మగారు, నేను చెప్పిన మీ గురించి నేను ఉపవాసం ఉండి చేయను, నేను నా కోసం, నా కుటుంబం కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం ఉపవాసం ఉంటే ఇక్కడ నుంచి అని చెప్పా. ఎందుకు? మిమ్మల్ని రక్షించా, మిమ్మల్ని మేము దేవుని దయ వల్ల, దేవుని కృప చేత సేవకులు మేము ప్రార్థన చేసి రక్షించాం, నడిపిస్తున్న ఎన్ని సంవత్సరాలైనా అదే బ్రతుకులో, అదే గ్రుడ్డితనంలో, అదే మొండితనంతో, అదే లెక్కలేని స్వభావంతో, అదే నిర్లక్ష్య స్వభావంతో ఉంటే మీకోసం కడుపు కట్టుకొని ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే వాక్యాన్ని పట్టుకొని విన్నది విన్నట్టు ఆచరణలో పెడతారో అప్పుడే మీకోసం ప్రార్థన చేస్తాం. ఇక నుంచి మా యొక్క కాన్సెప్ట్ మీకోసం కాదు, నశించిపోతున్న వారి కోసమే అని చెప్పే. హల్లెలూయా. ఎంతకని ప్రార్థన చేద్దాం? అందుకని యిర్మీయాతో వాళ్ళ కోసం ప్రార్థన చేయొద్దంట దేవుడు. వాళ్ళు వినట్లేదంట ఎంత చెప్పినా వాళ్ళ కోసం ప్రార్థన చేయబాకన్నాడు. మరి మీరు ఆ మాట చెప్పించుకునే స్థితికి దిగజారకుండా చక్కగా దేవుని సేవకులు చెప్పినట్టు, వాక్యం చెప్పినట్టు మీరు నడుచుకుంటే మీ బ్రతుకులు మారుతాయి. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చరణం పల్లవి పాడాయి. తీసుకో, రెండు తీసుకో. చరణం పల్లవి పాడు.